రైట్, YCP కార్యాలయంలో YCP నేత భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
వ్యాపారాన్ని ప్రమోట్ చేయటానికా అన్నట్టుగా ఆ దానికి మార్గదర్శి అనే ముద్దు పేరు కూడా పెట్టి ఈ మార్గదర్శుల్ని ఎదికే పని పెట్టినాడు. చంద్రబాబు నాయుడు లాంటి ఒక నూతన తత్వవేత్త తెలుసుకోవాల్సినటువంటి విషయం, దాదాపు పదిహేను వేల సంవత్సరాల మానవ నాగరికత చరిత్రలో ధనవంతులు దుర్బల జాతిని బానిసలను గావించారు, నరహంతకులు ధరాధిపతులై చరిత్రమున ప్రసిద్ధికెక్కినారు అనేటువంటి నానుడి ఓ వాస్తవం. ధనవంతుడు పేదవాడికి సహాయం చెయ్యటము అన్నది ఆచరణ సాధ్యం కానటువంటిది. అది అప్పుడప్పుడు ఎప్పుడో ఎక్కడో తాము సంపాదించినటువంటి డబ్బుల్లో కొద్దిగా ప్రజలకు ఖర్చు పెట్టినటువంటి సంఘటనలున్నాయే తప్ప ఈ రకంగా ధనవంతులు పేదవాళ్లను బయటికి లాగుతారు అన్నటువంటిది నిజమే అయ్యి ఉంటే ఈ పాటికే ఈ దేశంలో కేవలం ఇరవై శాతం మంది చేతుల్లో ఉన్నటువంటి మొత్తం ఆర్థిక వ్యవస్థ, మొత్తం ధనమంతా కూడా నూట ముప్పై కోట్ల జనాభా కలిగినటువంటి ఈ దేశంలో ఇరవై కోట్ల మంది చేతుల్లోనే మొత్తం ధనమంతా కూడా ఎనభై శాతానికి పైగా ఉన్నది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి. అలాంటి వాళ్లకు చంద్రబాబు గారు అనేటువంటి తత్వవేత్త ధనవంతులారా దుమకండి, దూరండి, రండి, రగలండి అని నినాదాలతో పేదోళ్లనందరినీ కూడా పైకి తెచ్చేటువంటి కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల కుటుంబాలు మాత్రమే కాదు ఆర్థికంగా వెనుకబడినటువంటి కుటుంబాలు, అంతకంటే మూడు నాలుగు రెట్లు ఎక్కువగా పేద కుటుంబాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద కుటుంబాలను ఆదుకోవాలన్న ఉద్దేశంతోనే ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కోటి కుటుంబాలకు మీరు ఈరోజు ఏదైతే ధనవంతులకు పిలుపిచ్చి మీరు సహాయం చెయ్యండి అని మీ నిస్సహాయతను, ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఆలోచన మరిచి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటానికే గత ఐదు సంవత్సరాలు గత సంవత్సరంగా మీరు వాడుతున్నటువంటి మాటలు, ఆ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు కోటి కుటుంబాలకు రెండు లక్షల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు నేరుగా వాళ్లను ఆర్థికంగా ఉన్నతమైనటువంటి స్థితిలో తీసుకురావటానికి ఖర్చు పెట్టినారు అన్నటువంటి విషయం మరిచిపోవద్దని, దాదాపు యాభై ఐదు వేల కోట్ల రూపాయలతో ఇరవై ఐదు లక్షల ఇండ్లు కట్టించేటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారు అంటే అది నిజమైనటువంటి రాజకీయ తత్వవేత్త ఆలోచించవలసినటువంటి విషయం. ప్రజలకు మేలు చేయాల్సినటువంటి బాధ్యత ధనవంతులు తీసుకోరు కనుకనే ప్రభుత్వాలు ఆ బాధ్యతను నెత్తిమీదికి ఎత్తుకోవాలి. ప్రభుత్వం ఆ బాధ్యత నుంచి విస్మరించి దాని నుంచి పక్కకు తొలగి ధనవంతుల్ని ఎతికేటువంటి కార్యక్రమం.